నంద్యాల, మహానంది, బండి ఆత్మకూరు మండలాల పరిధిలోని గ్రామాలకు చెందిన రైతులకు నష్టం కలిగించకుండా, అటవీ భూములను ఇబ్బందులు కలిగించకుండా నీళ్లు పారించుకోవచ్చని అటవీ శాఖ అధికారులు సానుకూలంగా స్పందించారని సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు. హైవే సమీపంలోని ఫారెస్ట్ కన్జర్వేటర్ కార్యాలయంలో అటవీ సంరక్షణ అధికారి కృష్ణమూర్తితో రైతులు పడుతున్న ఇబ్బందులపై చర్చించారు. అటవీ భూములకు ఇబ్బందులు కలిగించకుండా పైపులు కనిపించే విధంగా ఏర్పాటు చేసుకోవాలని, రైతులకు ఇబ్బందులు కలిగించమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నంద్యాల, మహానంది, బండి ఆత్మకూరు ప్రాంతాల్లో కొందరు రైతులు పట్టా భూములకు తెలుగు గంగా నుంచి పైపులు వేసుకుని నీటిని పారించుకునేవారన్నారు. ఇటీవల కొందరు అటవీ శాఖ అధికారులు పైపులను తొలగించడంతో రైతులు ఇబ్బందులు పడ్డారన్నారు. రైతులకు నీరు లేకపోతే చాలా నష్టపోతారని అటవీ సంరక్షణ అధికారి దృష్టికి తీసుకొచ్చానని చెప్పారు. అటవీ భూముల్లో కొందరు రైతులు భూమి లోపల పైపు లైన్ల అనుమతులు లేకుండా వేయడంతో తొలగించామని, రైతులకు ఇబ్బందులు కలగకుండా అటవీ భూముల్లో పైపు లైన్లు కనిపించే విధంగా రైతులు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. తెలుగు గంగ నుంచి నీళ్లు పారించుకునే రైతులు అధికారులకు ఇబ్బంది లేకుండా భూమిపై పైపులు వేసుకోవాలని తెలిపారు. రైతన్నల సమస్యలు ఏవైనా ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని కోరారు.
ఫారెస్ట్ డైరెక్టర్, అటవీ సంరక్షణాధికారి కృష్ణమూర్తి గారు ఐఎఫ్ఎస్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే నంద్యాల, మహానంది, బండాత్పూర్ ఏరియాలలో కొంతమంది రైతులు సొంత పట్టా భూములలో తెలుగుగంగ ప్రాజెక్టు దగ్గర నుంచి నీళ్లను పంపింగ్ చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నారు. ఈ అటవీ శాఖ అధికారులు కొంతమంది తొలగించడం జరుగుతుంది. దానివల్ల రైతులు నష్టపోతున్నారనే విషయం తెలిసి ఇక్కడ వచ్చి ఎఫ్డి గారిని కలసడం జరిగింది. ఆయన ఓవరాల్గా రైతులకు నష్టం కలిగించము, వాళ్ళు నీళ్లు పారించుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పైపు పట్టాలు వేసుకుని పై నుంచి ఎటువంటి ఫారెస్ట్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ఫారెస్ట్కి ఎటువంటి నష్టం జరగకుండా రైతులు చేసుకోవాలని చెప్పి తెలియజేశారు. అందుకు మేము ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కాబట్టి రైతులందరూ కూడా ఏదైనా ఫారెస్ట్ ఏరియాలో ఏదైనా ల్యాండ్స్ ఉన్నా కూడా, సొంత ల్యాండ్స్ ఉన్నా కూడా తెలుగుగంగ నుంచి పారించుకునే వాళ్ళు పైప్ లైన్ వేసుకొని, పైప్ లైన్ అంటే సొంత భూమిలో పోయేది కాకుండా పైన ల్యాండ్ పైన పైపులు పైపులు వేసుకొని పారించడానికి ఆయన ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రైతులు నష్టపోకుండా ఆ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.